హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome back our channel Jyothi All In One Talks. And ఈరోజు తమిళ చూస్తారు కదా, అయితే నా మా ఊరు అంటే మా పుట్టిన ఊరు పుట్టిన ఊరు కోసం కొన్ని విషయాలు అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా పెద్ద వీడియో తీయాలి, మొత్తం విలేజ్లో ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది. బట్ కానీ నేను విలేజ్ వీడియో తీయలేకపోయాను, ఊరు మొత్తం తిరిగి. అయితే ఇప్పుడు చూసారు కదా, రెండు జిల్లాల మధ్య బోర్డర్లో మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంది అని చెప్పాను కదా. సో అయితేను రైట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం విజయనగరం డిస్టిక్ అండి. ఈ రోడ్డు రైట్ సైడ్ మొత్తం విజయనగరం డిస్టిక్, అలాగే లెఫ్ట్ సైడ్ మొత్తం ఏఎస్ఆర్ డిస్టిక్. అయితే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఈ రోడ్డు ఇలాగే ఉంటుంది, ఎట్లాంటి మార్పు ఉండదన్నమాట. చాలా చాలా సంవత్సరాలు అసలు ఎప్పటి నుంచో నేను అనుకుంటాను. నేను అప్పుడైతే నా చిన్నప్పుడు నేను బాగా చదివి కలెక్టర్ అయ్యి ఈ రోడ్డు వేయించాలి అని అనుకున్నాను. బట్ అంటే కొన్ని మన ఫ్యామిలీస్ నుంచి కొన్ని ప్రా అండ్ I mean చిన్నప్పటి నుంచి చూసి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కదా, అది దృఢ సంకల్పంగా ఉండిపోద్ది. అట్లాగే చూసారు కదా, ఈ వాటర్ ట్యాంక్ అనేది విజయనగరం డిస్టిక్, కానీ ల్యాండ్ ఇచ్చేది మాత్రం మా అమ్మ వాళ్ళు ఇచ్చారు. అయితే మా ఓన్ డిస్ట్రిక్ట్ నుంచి ఎట్లాంటి వాటర్ ఫెసిలిటీ లేదు. అయితే వాళ్ళని రిక్వెస్ట్ చేసి ల్యాండ్ ఇచ్చారు కదనేసి వాళ్ళు వాటర్ కనెక్షన్ ఇచ్చారు మాకు అనమాట. అది కూడా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు ఆ ట్యాంకు. లేదంటే అప్పట్లో మేము గడ్డల నుంచి తీసుకొచ్చి వాటర్ ఇచ్చేసుకునేవాళ్ళం. ఇదే మా అమ్మ వాళ్ళ ఊరు. అలాగే సింగిల్ హౌస్ అని చెప్పాను కదా, ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇట్లా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చుట్టూ తోటలు అవి ఉంటాయి. ఎవరి ల్యాండ్లో వాళ్ళే కట్టుకుంటారు మా విలేజ్లో అయితే. సో నచ్చితే లైక్ చేయండి.